ॐ गजाननाय नमः। ॐ लम्बोदराय नमः। ॐ शूर्पकर्णाय नमः। ॐ विघ्नहर्ताय नमः। लाल चढ़ायो अच्छा गजमुख को, दो दिन लाल विराजे सुर गौरी हर को। आतलिए गुड़ लड्डू साई सुरवर को, महिमा कही न जाए लागत हूँ पद को। जय देव जय देव जय जय श्री गणराज विद्या सुखदाता, धन्य तुम्हारो दर्शन मेरा मन रमता। जय देव जय देव। अष्टौ सिद्धि दासी संकट को भैरी, विघ्न विनाशन मंगल मूरत अधिकारी। कोटि सूरज प्रकाश ऐसी छवि तेरी, कंठस्थल मद मस्तक झूले शशि बिहारी। जय देव जय देव जय जय श्री गणराज विद्या सुखदाता, धन्य तुम्हारो दर्शन मेरा मन रमता। जय देव जय देव। भाव भगत से कोई शरणागत आवे, संतत संपद सबही भरपूर पावे। ऐसे तुम महाराज मोको अति भावे, गोसावी नंदन निश दिन गुण गावे। जय देव जय देव जय जय श्री गणराज विद्या सुखदाता।
Jai Bolo Ganesh Maharaj ki Jai, Bolo Ganesh Maharaj ki Jai, Bolo Ganesh Maharaj ki. కొండపల్లి వారి వీధిలో వేచేసి ఉన్నటువంటి గణపతి గణపతి నవరాత్రుల మహోత్సవం చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఇరవయో సంవత్సరం వార్షికో వార్షికోత్సవం జరుపుకుంటున్నారు. కొండపల్లి వారి వీధిలో వేచేసినటువంటి సుమారుగా ఈ విగ్రహాన్ని హైదరాబాద్ నుంచి కొనుగోలు చేసి మండపేటలోనే అతి భారీ విగ్రహంగా ఈ విగ్రహాన్ని ప్రతి సంవత్సరం కూడా కొండపల్లి వారి వీధిలో ప్రతిష్ఠించారు. ఈ నవరాత్రుల్లో భాగంగా ఈ నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా రోజుకొక సాయంత్రం అట్లు రోజుకొక కార్యక్రమం చొప్పున ఈ కమిటీ వారు నిర్ణయి నిర్వహిస్తున్నారు. ఈ నవరాత్రుల్లో శనివారం వెంకటేశ్వర స్వామి యొక్క కళ్యాణం ఎంతో అంగరంగ వైభవంగా ఎంతో మంది భక్తుల చేత ప్రశంసనీయులు పొందుతూ ప్రతి సంవత్సరం కూడా నిర్వహిస్తారు. ఈ కార్య కార్యక్రమాన్ని చూడడానికి మండపేటలో కొంచెం వేలాది మంది ఈ కొండపల్లి వారి వీధికి విచ్చేసి ఎంతో ఈ కార్యక్రమాన్ని వీక్షించారు. అదేవిధంగా ఈ నిమజ్జనం కార్యక్రమం కానీ అన్న సంతర్పణ కార్యక్రమం కానీ ఎంతో గొప్పగా నిర్వహించారు. ఈ కొండపల్లి వారి వీధిలో ఈ ప్రతిష్టకి ఆ ముఖ్యంగా ఇంకొక ప్రత్యేకమైన కాన్సెప్ట్ ఏంటంటే ఇక్కడ లక్కీ లాటరీ అనేది మెన్షన్ చేసి వచ్చి ప్రతి భక్తులకి ఒక యాభై రూపాయల టికెట్ చొప్పున మెన్షన్ చేసి దాంట్లో ఎంతమంది అయితే పాల్గొంటారో అంతమందికి కూడా లక్కీ డ్రా తీసి ఈ గణపతి నవరాత్రుల అనంతరం లక్కీ డ్రా తీసి బంగారం, మిగిలిన బహుమతులు కూడా ఎంతో మంది భక్తులకు ఈ కమిటీ వారు అయితే కనుక అందజేస్తారు. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. ప్రతిష్టాత్మకంగా ఈ కొండపల్లి వారి వీధి మండపేటలోనే ఈ డెకరేషన్ గాని, స్వామివారి విగ్రహం యొక్క ఎత్తు గాని, బయట వీధిలో ఏర్పాటు చేసినటువంటి లైటింగ్, మిగతా ఏర్పాటు చేసినటువంటి కళాకృతులన్నీ కూడా మండపేటలోనే ఎక్కడా విధంగా జరగదు. ఈ మొత్తం టోటల్ మండపేట మీద ఈ కొండపల్లి వారి వీధిలోనే అత్యంత భారీగా నిర్వహిస్తున్నారు. జై గణేష్ మహారాజ్ కి. ఆ గణపతి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ రఘువీర్. పేజ్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్ చేయండి, ఫాలో చేయండి. Thank you.